శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర. మనము అనేకమైన విషయాల్లో చాలా దీర్ఘంగా ఆలోచిస్తుంటాం. ఏదైనా పని చేయాలంటే దాని గురించి ఇది ఎలాగా మంచా చెడా ఏంటి అన్నది ఆలోచిస్తూ ఉంటాం. ఒక పని మీద ఒత్తిడి మీద ఒక పని అది అవుతుందా లేదా అనే దాంతో కంగారు గమ్మాలు కొన్ని పనులు చేస్తూ ఉంటాం, భయపడుతూ. ఆ భయంతోనే ఈ మధ్యకాలంలో అనేకమైన అవసరమైనవి అనవసరమైన పూజలు కూడా చేస్తూ ఉన్నారు. స్వామి మీరు చేసిన మాత్రమే అవసరమైన పూజల, మిగతా వాళ్ళు చేసిన వాళ్ళవి అనవసరం పూజన అంటే నేను ఎవరిని వేలుపెట్టి చూపించడానికి కాదు. నేను ఏదైతే అనాది కాలం నుంచి కూడా పూర్వకాలం నుంచి కూడా వచ్చే వాటి మీదే ఆధారపడి ఉన్నాను, యాగాలు హోమాల మీద. అది కూడా మీకు ఇంత టికెట్ అని కానీ లేకపోతే ఇంత ఈ యాగంలో పాల్గొంటే ఈ విధమైన ఖర్చు చేయవలసి ఉంటుందని కానీ నేను చెప్పలేదు. మనసు ఎవరైతే మంచి మనసుతో ఒక పని చేస్తారో అది తప్పనిసరిగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఒక సాధారణ వ్యక్తి అయిన నేను శతచండీ యాగాన్ని సుమారు పది లక్షల రూపాయలు సుమారు ఖర్చు పెట్టి ఒక యాగాన్ని ఎనిమిది రోజుల పాటు వేద పండితుల చేత మంచి చండీ ఉపాసకుల చేత తీసుకొచ్చి మనం చేయించగలిగామంటే తప్పనిసరిగా ఆ గురువు యొక్క అనుమతి ఉంది కాబట్టి. ఈరోజు ఈ సుదర్శన యాగము చేయటానికి కూడా నేను అనేక ఇప్పుడే ఇది మూడో వీడియో, ఇదే యాగము ఇదే కళ్యాణం గురించి ఎందుకు పదే పదే చెప్తున్నానంటే ఒక మంచి పది మందికి పాకాలని ఒక పట్టుదల నాకు. ఈ కొన్ని విషయాల్ని మీకు ఇక్కడ పూర్తిగా కూడా విపులంగా కొద్ది లేట్ అయినా సరే అన్ని వివరంగా చెప్పాలనే ఉద్దేశం నాకు. కొన్ని మనం చేయవలసి ఉంటాయి, కొన్ని ఆ యొక్క ఎవరైతే పండితులు ఉంటారో వాళ్ళ చేత చేయించవలసి. స్వామి మేము అక్కడికి వచ్చి కూర్చుని మా చేత మూడు సార్లు ఆశీర్వాదం చేయించేసారు, తర్వాత మాకు ఏ పని చెప్పలేదు, తర్వాత మీరే చేసేసుకున్నారు అని కొంతమంది అనుకుంటుంటారు. ఎవరైతే ఒక వాళ్ళు తిండి ఉపాసకులు, వాళ్ళు ఆ విధమైన ఏ విధంగా చాలా జాగ్రత్తగా ఉండి ఆ హోమాన్ని చేయగలరు, వాళ్ళు ఆ అర్హత సంపాదించారు. నేను కూడా పూర్తిగా మీరు చూసే ఉంటారు, లైవ్లో పెట్టాను కాబట్టి ఎక్కువ నేను యాగశాలలో ఉండలేదు. అది కాకుండా ఇక్కడ ఏమవుతున్నదంటే మనము ఎవరో ఒకరిని ముట్టుకోవటము, లేకపోతే ఎవరో ఒకరు పలకరించటము, లేకపోతే మన ఇళ్ల నుంచి ఏదో ఫోన్ వస్తుంది, ఏదో జరిగిందని ఒక చిన్న కీడు లాంటిది. అప్పుడు ఏమవుతుందంటే ఆ యాగశాల అంతా కూడా ఏమైపోతుంది, ఆగిపోవాల్సి వస్తుంది. అందుకని వర్ణము అంటాము. మనం ఎప్పుడైతే ఒక గురువు గారికి అందజేస్తామట, వర్ణాలు తీస్తాం. ఎందుకంటే మా తరపున మీరు చేయండి అని. మనం తరపున చేయండి అని తర్వాత దాని మీద పూర్తి అధికారాలు వాళ్ళకే ఉంటాయి. వాళ్ళు పూర్తిగా సమర్థంగా చేస్తారు. అంతేకాని మిమ్మల్ని కూర్చోబెడితే ఒకలాగా, మిమ్మల్ని కూర్చోబెట్టకపోతే ఫలితం ఉండదని మాత్రం అనుకోక్కర్లేదు. మీ గోత్రనామాలు, మీ సంకల్పం చేశామా లేదా అన్నది చాలా ముఖ్యం. ఏ విధంగా అయితే విష్ణుమూర్తి ఆ సుదర్శన చక్రంతో రాక్షసుల్ని సైతము తమరేశాడో, అటువంటి మనలో రాక్షస గుణాన్ని తమరేయటానికి ఉపయోగపడేదే ఈ సుదర్శన యాగం. మన కష్టాలని తమరు వేయటానికి సరైన ఆయుధం సుదర్శన యాగం యోగం. ఆ సుదర్శన యొక్క యాగము ఈరోజు మనం ఈ ధనుర్మాసంలో, గతంలో పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో కార్తీక మాసంలో చేస్తాం. ఇప్పుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ఇప్పుడు చేస్తాం. అయితే ఈ సుదర్శన యాగం చేయాలన్నది మా పూర్తి విషయం. గురువు గారితో మేము మాట్లాడినప్పుడు కానీ అన్నీ కూడా ఈ సుదర్శన యాగం. అయితే తర్వాత కొంతమంది అమ్మాయిలు ప్రత్యేకించి కొంతమంది పిల్లలు, వాళ్ళు నా కూతురు లాంటి వాళ్ళు, నాకు కూతురు ఉంది, వాళ్ళు నాకు నా పిల్లలు ఎప్పుడైతే గురువు అన్నారంటే తండ్రి, తండ్రి అంటే వాళ్ళందరూ నా కూతుర్లే కదా, నాతో మాట్లాడే వాళ్ళందరూ. వాళ్ళు కళ్యాణం కోసం పడుతున్న ఇబ్బందులను చూసి అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క అందరికి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, రుక్మిణి కళ్యాణం చేయాలని ఆలోచన కలిగి అటువంటి రుక్మిణి కళ్యాణాన్ని మూడవ తారీఖున మొదలుపెట్టారు. ఇది ఈ రోజుని కొత్తగా రచించినది కాదు కదా రుక్మిణి కళ్యాణం అది. అనాది కాలం నుంచి కూడా దేవుళ్ళు సైతము దేవతలు సైతము చెయ్యాలి అని స్వయంగా చెప్పిన కార్యక్రమం రుక్మిణి కళ్యాణం. అది మహాశక్తివంతమైంది. ఇప్పుడు ఈవేళ కళ్యాణం అవ్వలేదని పండితుల దగ్గరికి వెళ్ళగానే ఏవో పూజలు చేయించేస్తున్నారు, ఏవో చేయించేస్తున్నారు. కానీ అవన్నీ కొత్తగా పుట్టుకొచ్చినవి. అసలు సిసలైంది నీవు కళ్యాణం అవ్వకుండా ఉన్నావు అంటే ఈ రుక్మిణి కళ్యాణం చేయించవలసి ఉంటుంది. అంత పవర్ఫుల్. తర్వాత వేద పఠనం పెట్టాం. ఎందుకంటే ఒక మన అందరికీ కూడా మంచి జరగాలి పిల్లలకి. నాతో అనేక మంది నాకు ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు, స్వామి నేను అలా వ్యాపారంలో నష్టపోయాను, లేకపోతే ఉద్యోగం రావట్లేదు, నేను మంచం మీదే ఉంటున్నాను, నేను లేవట్లేదు స్వామి, ఇలాంటి వాళ్ళు. వాళ్ళందరికీ నేను ఏం చేయగలను? నేను రోజు ఫోన్ చేసి ఎంతో బాధపడుతుంటారు, వాళ్ళకి మనం ఏం చేయలేకపోతున్నాం అని. నేనేమైనా దేవుణ్ణా చేయగలగటానికి? వాళ్ళు భయపడి కొన్నిసార్లు ఫోన్లు కూడా ఎత్తను నేను, వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలో తెలియక.
మిగతా వాళ్ళలాగా నాలుగు రోజులు గురుచేతి చదవండి, లేదా పారాయణాలు చేయండి, లేదా గనగాపురం వెళ్ళిపోయి కూర్చోండి, అక్కడ ఎనిమిది రోజులు కూర్చొని చేసుకోండి, నేను ఇలాంటివి నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే మనసు అన్న మనసులో ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రతిష్ఠ చేసుకుంటే దేవుడు మనతోనే ఉంటారు. అటువంటి విధంగా నేను వీళ్ళకి ఏదో చెయ్యాలి, ఏదో ఒక శక్తిని నేను పెంపొందించుకోవాలి అని ఉద్దేశం. అందుకే రోజుకి ప్రతిరోజు కూడా వెయ్యి సార్లు నేను కమలాత్మక దేవి ఒక ఉపాసకుడిని కాబట్టి వెయ్యి సార్లు కమలాత్మక దేవి జపం చేస్తాను. ఆ శక్తిని ఇతర వాళ్ళకి దారిపోయాలని ఉద్దేశంతో. అలాగే ఈ హోమాలు ప్రతి నెల గణపతి హోమం, కమలాత్మక దేవి హోమం, దత్త హోమం ఇవన్నీ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక శక్తిని స్తంభింప చేస్తే మనం మీరు మన ఇంటి యజమాని రూపాయలతో మూట కట్టుకుని పిల్లలకి వాళ్ళకి అందజేస్తుంటారు కదా. మన తాతలు ఆస్తులు సంపాదించిన ఆస్తులే కదా మనం తినేది. అలాగే నా నేను ఆస్తులు సంపాదించకపోయినా ఒక మంచి శక్తిని ఒకటి సంపాదించుకోగలిగితే నా బిడ్డలంటే నాతో ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు అందరికీ అందివ్వాలని ఉద్దేశంతో చేస్తున్నాను. ముందు ముందు ఇంకా మరింతమైన కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాను. గురు భక్తులారా, ఈ సుదర్శన యాగానికి రుక్మిణీ కళ్యాణం వేద సభ కార్యక్రమంకి మీరు అందరూ కూడా వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరంగా అంటే మనము ఆంగ్ల సంవత్సరాన్ని నూతన సంవత్సరంగా పరిగణలోకి తీసుకోం, కానీ ఉగాది మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అయినప్పటికీ చాలామంది ఈ ఆంగ్ల సంవత్సరాన్ని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి ఈ ఆంగ్ల సంవత్సరం యొక్క ముగింపు ప్రారంభంలోనే రెండవ తారీఖునే ఇది మొదలు పెట్టడం వల్ల ఈ కొత్త ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో మీకు అందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ శ్రీపాద వల్లభుడి యొక్క అనుమతితో నేను చేస్తున్న ఈ యాగానికి మీ అందరూ కూడా సహకరిస్తారని, మీ అందరికీ గురువు యొక్క అనుగ్రహం పూర్తిగా కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయ గురుదేవ దత్త.